నమస్తే అండి, నేను మీ పుష్ప. ఎలా ఉన్నారంటే అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసి shivaratri రోజు తీసిన వీడియోనండి. పొద్దున్నే ఇంకా పని అంతా చేసుకుని కళ్ళపైతే వేసుకుని తలస్నానం అయితే చేసేసి వచ్చేసి ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. అందరికీ కూడా shivaratri శుభాకాంక్షలు. ఆ శివయ్య ఆశీస్సులు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇలాగైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. మా ఊరి దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. చాలా బాగా జరిగింది shivaratri రోజునైతే, చాలా బాగా జరిగిందండి శివాలయంలో అయితేని. ఇలా అయితే ముగ్గెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఆ శివయ్యకైతే నా బాధలన్నీ నా కష్టాలన్నీ చెప్పుకున్నానండి. ఆరిస్తాడో తీరిస్తాడో తెలీదు. ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుని బాటిళ్ళన్నీ వేసేసుకుంటున్నానండి. తర్వాత అయితే గడపలకి పసుపు రాసి ముందు రోజే కదా క్లీనింగ్ అంతా చేసాను కదండి. ఇంకా దేవుడి కాడ కొద్దిగా కడిగేసి గడపలు కూడా శుభ్రంగా అలాగా కడిగేసి పసుపు రాసేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. శివాలయంలో కూడా చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంది. నైట్ కూడా చాలా బాగా జరుగుతుంది. మేము ఇంకా సందడి ఇంకెందుకని వెళ్ళలేదండి, చాలా బాగా జరుగుతుంది. నైట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగైతే పసుపు అయితే రాసేసుకుంటున్నానండి. పసుపు రాసేసుకుని ముగ్గు వేసుకున్నాను. తర్వాత అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయిని అయితే రెడీ చేయాలి. తలంటాల పిల్లకి ఇంక పూజ అయితే చేసుకుని తలంటుదామని ఇంకా ఇలా అయితే పూజ చేసుకుంటున్నాను గమ్ముని. అక్కడికి పొద్దున్నే లేసామండి, ఇంకా పని తెమలలేదు. ఇంకా పూజ అయినా చేసేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. మా అమ్మాయి చిన్నపిల్లలు ఉంటే గమ్మున పని అవ్వదు కదండి, వాళ్ళని చక్క పెట్టడమే సరిపోతుంది ఇంట్లో పని అంతని. పిల్లలకి టిఫిన్ తినిపించి ఇవన్నీ చేసేటప్పటికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా ఇలా అయితే పసుపు రాసేసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. మొత్తం కూడా ముందు రోజు కడిగినా కూడా దేవుడి కాడ కొద్దిగా కడిగేసి దేవుడి పటమైనా శుభ్రంగా దేవుడి ఫోటోలకైనా ఫోటో శుభ్రంగా ఇలాగైతే పసుపు రాసేసుకుంటున్నానండి. దేవుడి కాడ కొద్దిగా కడుక్కుంటానండి. ముందు రోజు కడిగినా కొంచెం నాకు ఎందుకో మళ్ళీ కడగాలనిపిస్తుంది. అందుకే దేవుడి కాడ కింద అయితే కడిగేసుకుని దేవుడి బల్లం కూడా పసుపు అంతా రాసేసానండి. పసుపు రాసేసి ముగ్గు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఫోటోలు కూడా శుభ్రంగా తుడిసేసి తడిగుడ్డెట్టి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత అయితేని ఇలా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను దేవుడి కాడ అయితేని.
ఇలా అయితే పెట్టేసుకుంటున్నానండి కుంకుమ అయినని. shivaratri రోజు అయితే జాగారం అలాగే ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. నేనైతే ఉండలేదు, మా చెల్లి అయితే ఉన్నది. నాకు కొంచెం బాగాలేదని ఇంకా ఉండలేదండి. జాగారం కూడా మా చెల్లి అయితే ఉందండి. shivaratri రోజు చాలా మంచిదండి ఉపవాసం ఉంటేని. ఉందామనుకున్నాను, నాకు ఇంక కుదరలేదండి ఉండడానికైతేని, ఇంకా ఉపవాసం అయితే లేను. తర్వాత ఇలాగైతే ఫోటోలన్నీ శుభ్రంగా కడిగేసి తుడిసేసానండి. ఒక మంచి క్లాత్ పెట్టి తుడిసేసి ఇంకా ముందైతే గంధం బొట్టు పెట్టుకుని దాని మీద పసుపు పెట్టుకుని తర్వాత కుంకుమ పెట్టానండి. అలాగైతే పెట్టుకుంటాను నేను బొట్లు. ఎప్పుడుగా పూజ చేసుకునే ముందైతే క్లీన్ చేసుకుంటే నాకు అలా బాగుంటుందని ముందు రోజు క్లీన్ చేసుకుని శుభ్రంగా పెట్టుకుంటే మళ్ళీ అదోలా అనిపిస్తుంది. అప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఇలా బొట్లు పెట్టుకోవాలంటే బాగుంటుందండి. తర్వాత ఇలా అలంకరించేసుకున్నానండి పువ్వులతోని. పువ్వులకి ఎక్కడికక్కడ అక్కర్లేదండి, మా మందార చెట్టునే బోల్డు పూలు అయితే కాస్తున్నాయి. ఇంకా కోసుకొచ్చేసి సామాన్లు దేవుడి కాడ సామాన్లు అన్నీ తోమేసుకుని శుభ్రంగా శుభ్రంగా ఇలా <clears throat> తోమేసుకుని పూజ అయితే చేసేసుకుంటున్నానండి. నా పూజా విధానం ఇలా ఉంటుందండి. పెళ్ళి కాకముందు గురువారం ఎక్కువగా చేసేదాన్ని. సాయిబాబా గుడికి అయితే ప్రతి వారం కూడా వెళ్ళేదాన్నండి. ఈ వారం అయితే వెళ్ళాలి, వచ్చే వారం గురువారం సాయిబాబా గుడికి వెళ్దాం అనుకుంటున్నాం రాజోలు. ఇంకా ఆ గుళ్ళో కూర్చుంటే నాకే ఇంకేమి గుర్తుకు రావండి. ఆ సాయిబాబాని చూస్తే అంతలా అనిపిస్తుంది. ఎక్కువగా నమ్ముతానండి సాయిబాబాని నేనైతేని. ఇలాగైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. పూజ చేసే రోజు పాజిటివ్గా భలే అనిపిస్తుందండి మనసుకి. ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇంకోండి ఇలాగైతే నా పూజా విధానం అయితే ఇలాగ ఉంటుంది. ఇలా అయితే చేసుకుని తులసి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళానండి. తులసి చెట్టు కాడికి కూడా ఇలాగైతే చేసేసుకున్నానండి. ముందుగా అయితే చుట్టూరు కూడా పసుపు రాసేసుకుంటాను. అది సిమెంట్తోని మట్టితో వేద్దామంటే మాకు ఉండదండి. గోదావరి వస్తుంది కదా ప్రతి సంవత్సరము, గోదావరి వచ్చి వెళ్ళిపోతుంది. ఇంక ఇలా అయితే ఉండిపోతుందండి. సిమెంట్తో అయితే వేసేసిందండి ఎప్పుడోని మా అమ్మ. తులసి కోట ఇలా అయితే వేసింది సిమెంట్తో. దాని చుట్టూరు పసుపు రాసేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకుంటాము. ముగ్గు అయితే పెట్టేసుకుని ఇంక బాగా దండం అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలాగైతే పూజ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మా అమ్మాయి తల స్నానం చేసి గుడికి అయితే వెళ్ళాలి.
పూజ అయితే ఇలా చేసుకున్నానండి నా పూజ విధానం. ఇప్పుడైతే తలస్నానం చేసి గుడికి అయితే వెళ్ళిపోతాము, చూపిస్తాను చూడండి. ఇంకోండి శివాలయానికి అయితే వచ్చేసాను చూడండి. చాలామంది అయితే ఉన్నారండి, అస్సలు ఖాళీ లేదు. చాలామంది అయితే ఉన్నారు గుళ్ళోని. ప్రదక్షిణాలు అన్నీ తిరుగుతున్నారండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు. మా అమ్మాయి చూడండి. ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాము. ప్రదక్షిణాలు ఇవన్నీ పూజలు చెట్టు కాడ రావి చెట్లు కాడ ఇవన్నీ చేసుకుంటున్నారు చూడండి. ఇంక ప్రదక్షిణాలు తిరిగేసి లైన్లో అయితే నుంచున్నాము. ఇంకోండి ఆ శివయ్యనైతే నా కష్టాలు అన్నీ చెప్పుకున్నాను. నేను ఒక కోరిక అయితే కోరుకున్నానని ఆ కోరిక అయితే తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోండి ఇంకా మేమైతే దర్శనం అయితే చేసుకుని కూర్చున్నామండి. ఇలాగైతేని చాలామంది అయితే ఉన్నారు. ఇంకోండి ప్రదక్షిణాలు తిరిగి ఊరు అసలు ఖాళీ లేదండి. చుట్టూరు కూడా చాలా జనం ఉన్నారు కదండి. shivaratri అంటే చాలా మంచి రోజు. తర్వాత అయితే రావి చెట్టు కాడ కూడా పూజ చేసుకుని దండం అయితే పెట్టేసుకుంటున్నానండి. మా అమ్మాయి చూడండి దండం పెట్టుకోమంటే ఎలా పెట్టుకుంటుందో. నేను పూజ చేసినప్పుడు అలాగే దండం పెట్టుకుంటుందండి. దండం పెట్టుకోమంటే దండం పెట్టుకోమంటున్నాను, పెట్టుకుంటుంది. ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే కొన్నాను, ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటుంది మా అమ్మాయి. ఫోజ్ ఇమ్మంటే ఇస్తుంది చూడండి, ఇలా ఇస్తుంది, భలే నచ్చుతుంది. నేను తినిపిస్తే తిందండి, ప్రతిదీ కూడా తినేస్తుంది అంటది, పాడేస్తుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. shivaratri రోజు ఇలా అయితే గడిచి.